అందరికీ నమస్కారం. ఈ రోజు మనం 10వ తరగతి తెలుగు నూతన పాఠ్యపుస్తకంలోని ముఖ్యాంశాలను క్విజ్ రూపంలో తెలుసుకుందాం. ఇందులో తెలుగు వ్యాకరణాంశాలు, సంధులు, సమాసాలు, నానార్థాలు, పర్యాయపదాలు, ప్రకృతి వికృతులు తెలుసుకుందాం. 1. ప్రోలయ వేమారెడ్డి ఏ ప్రాంతాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలన చేశారు? అద్దంకి. 2. ఎర్రన ఎన్నో శతాబ్దానికి చెందినవాడు? 14వ శతాబ్దము. 3. సూక్తి వైచిత్రి అనే రచనాశైలి ఏ కవి ప్రత్యేకత? ఎర్రన. 4. తల్లిదండ్రులను సేవించడమే ధర్మాలన్నింటిలో ఉత్తమ ధర్మమని తెలియజేసే పాఠం ఏది? ప్రత్యక్ష దైవాలు. 5. వేమన శతకంలోని మకుటం ఏది? విశ్వదాభిరామ వినురవేమ. 6. మన భారతీయ ఇతిహాసాలు ఏవి? రామాయణము, మహాభారతం. 7. ధర్మ సూక్ష్మాలను మరిన్ని ఎక్కువగా తెలుసుకోవాలంటే ధర్మవ్యాధుణ్ణి కలవమని కౌశికునికి చెప్పినది ఎవరు? ఒక ఇల్లాలు. 8. ధర్మవ్యాధునికి కౌశికునిలో నచ్చని అంశం ఏది? తల్లిదండ్రులను విడిచి రావడం. 9. శోకవహ్ని అనే సమాసానికి విగ్రహవాక్యం రాయండి. శోకమనిడి వహ్ని రూపక సమాసం. 10. ఇంకనైన నమ్ముదసళ్ళ యుదగ్ర శోకవహ్ని నార్పవయ్య. ఇందులో ఉన్న అలంకారం ఏది? రూపకాలంకారం. 11. సంసార సాగరాన్ని ఈదడం కష్టం. ఇది ఏ అలంకారం? రూపకాలంకారం. 12. ఉపమేయానికి ఉపమానానికి మధ్య అభేదం కల్పించి చెప్పడం ఏ అలంకార లక్షణం? రూపకాలంకారం. 13. దేవానంద తండ్రి పేరు ఏమిటి? ప్రతీష్. 14. ఉత్పలమాలలో ఉండే గణాలు ఏవి? భ, ర, న, భ, భ, ర, వ. 15. యక్షగానం ఏ వేళలో ప్రదర్శిస్తారు? సాయంత్రం పూట. 16. గిరిజనుల సంప్రదాయ నృత్యం ఏది? థింసా నృత్యం. 17. గిరిజనులు థింసా నృత్యం ఏ జాతరలో చేస్తారు? మోదకొండమ్మ జాతర. 18. మన రాష్ట్రములో గిరిజనులు జరుపుకునే అతి పెద్ద జాతర ఏది? మోదకొండమ్మ జాతర. 19. ఎల్లమ్మ భర్త ఏం పని చేసేవాడు? Lorry driver. 20. Jayaprakash నారాయణకు గల బిరుదు ఏమిటి? లోక్ నాయక్. 21. ఆబాలగోపాలం. ఈ పదం ఏ సమాసానికి సంబంధించినది? అవ్యయీభావ సమాసం. 22. నేడు ధర బాగా పెరిగిపోతోంది. ఇందులో ఉన్న అలంకారం ఏది? చేకానుప్రాస అలంకారం. 23. గోరువంక వంక చూసెను. ఇందులో ఉన్న అలంకారం ఏది? చేకానుప్రాస అలంకారం. 24. అందరూ బడికి వెళ్ళండి. ఇది ఏ రకమైన వాక్యం? విద్యార్థక వాక్యం. 25. కింద పడ్డానని ఆగిపోకు, తిరిగి ప్రయత్నం చేస్తే విజయం నీదే అనే సూక్తిని చెప్పినది ఎవరు? అబ్దుల్ కలాం. 26. నేటి తెలుగులో భాషా మండలాలు ఎన్ని? 4. 27. గోంగూరను.
రాయలసీమలో ఏమని పిలుస్తారు? గోగాకు. 28. నాగలిని రాయలసీమలో ఏమని పిలుస్తారు? మడక. 29. పునాదిని రాయలసీమలో ఏమని పిలుస్తారు? గునాది. 30. ఫకీర్లు ధరించే వాయిద్యం ఏమిటి? కంజీర. 31. కర్నూలు జిల్లా దేవరగట్టు ఏ ఉత్సవానికి ప్రసిద్ధి? బన్నీ ఉత్సవం. 32. శ్రీకాళహస్తి మహాత్మ్యం రచించినది ఎవరు? దూర్జటి. 33. వేమన సమాధి ఎక్కడ కలదు? కటారుపల్లి, శ్రీ సత్యసాయి జిల్లా. 34. సుభాషిత త్రిశతిని రచించిన వారెవరు? భర్తృహరి. 35. గంగా మాహాత్మ్యం రచించిన వారెవరు? ఏనుగు లక్ష్మణ కవి. 36. కూలి సూతపురాణం రచించిన వారెవరు? త్రిపురనేని రామస్వామి చౌదరి. 37. అశ్వత్థామ సుందరోత్పల రామాయణం రచించిన వారెవరు? గాడేపల్లి సీతారామమూర్తి. 38. లక్ష్య భక్ష్యములు భుజించే లక్ష్మయ్యకు ఒక భక్ష్యం లక్ష్యమ. ఇందులో ఉన్న అలంకారం ఏది? వృత్యానుప్రాసాలంకారం. 39. పెరుగును ఎంత చిలికినా వెన్ననే ఇస్తుంది. అలాగే మంచి వారిని ఎంత బాధించినా మంచే చేస్తారు. ఇందులో ఉన్న అలంకారం ఏది? దృష్టాంతాలంకారం. 40. సత్యానికి, సన్మార్గానికి మించిన మతం లేదు అనే సూక్తిని చెప్పినవారు ఎవరు? గాంధీజీ. 41. జముకులు వాడే మనోహరమైన వాయిద్యం పేరు? జముక. 42. ఉత్తరాంధ్రకు చెందిన అతి ప్రాచీనమైన జానపద కళారూపం జముకుల కథ. 43. జముకుల కథకు మరొక పేరు బోనాల పాట, బుడబుక్కల పాట. 44. రాయలసీమలో ప్రతి గ్రామంలో కనిపించే గ్రామ దేవత ఎవరు? గంగమ్మ. 45. సమయానికి తగిన విధంగా ఆలోచన చేయడాన్ని ఏమంటారు? సమయస్ఫూర్తి. 46. ఉపన్యాసకుడికి ఉండవలసిన లక్షణాలు ఏమిటి? వాగ్దాటి, సమయస్ఫూర్తి, సామర్థ్యం. 47. బలమే జీవనం, బలహీనతే మరణం అన్నది ఎవరు? స్వామి వివేకానంద. 48. నేను వేదిక మీద ఎలా ప్రవర్తించాను? ఇది ఏ రకమైన వాక్యం? ప్రశ్నార్థక వాక్యం. 49. ప్రతి సంవత్సరం ప్రొఫెషనల్ స్పీకర్స్ దినోత్సవం ఏ తేదీన జరుపుకుంటారు? ఆగస్టు 7వ తేదీ. 50. పగటి వేషధారులకు కేంద్రం ఏది? గడ్డిపాడు, కృష్ణా జిల్లా. 51. పగటి వేషధారులు ఎక్కువగా ప్రదర్శించే పాత్రలు ఏవి? బేతాళుడు, అర్ధనారీశ్వరి, పార్వతి, పిట్టలదొర, చిట్టి పంతులు. 52. పగటి వేషాలు ధరించిన వారిలో సుప్రసిద్ధులు ఎవరు? వసుమర్తి శేషయ్య, భాగవతుల కుమారస్వామి. 53.
కుసుమూరు ఉరుసు ఏ జిల్లాలో జరుగుతుంది? నెల్లూరు జిల్లా. 54. దేవాలయాల్లో తమ ఇష్టదైవాలను నాట్యంతో ఆరాధించే స్త్రీ కళాకారిణులను ఏమంటారు? దేవదాసీలు. 55. రాధికా సాంత్వనము పుస్తక రచయిత ఎవరు? ముద్దుపళని. 56. విద్యాసుందరి, గానకళా విశారద అనే బిరుదు ఎవరికి గలవు? నాగరత్నమ్మ. 57. ఖండకావ్యాలు రాసే రచయితలు ఏ పద్ధతిని పాటిస్తారు? ఆత్మాశ్రయ రీతి. 58. రౌలత్ చట్టం తయారు చేసినవారు ఎవరు? ఆంగ్లేయులు. 59. బంగారు పువ్వులు పూచే తల్లికి భారత ధాత్రికి వందనం అనే గేయం రచించినది ఎవరు? వీర రాఘవాచారి. 60. విభజించి పాలించు అనే పద్ధతిని అనుసరించిన వారెవరు? ఆంగ్లేయులు. 61. కచట తపలకు గజడదబలు ఆదేశంగా వచ్చుట అనే సూత్రం ఏ సంధికి సంబంధించినది? జస్త్వ సంధి. 62. దుఃఖ సముద్రం ఈ పదం ఏ సమాసానికి సంబంధించినది? రూపక సమాసం. 63. జలియన్ బాగులో జనుల జంపిన రక్తము వర్షపాతము. ఇది ఏ పద్య రకానికి చెందినది? చంపకమాల. 64. పీరు అనగా అర్థం ఏమిటి? ఆధ్యాత్మిక గురువు. 65. ఊదు అంటే అర్థం ఏమిటి? సాంబ్రాణి పొగ. 66. విశ్వానికి గురువుగా దేనిని భావిస్తాము? ప్రకృతి. 67. ప్రకృతి సందేశం పాఠ్యాంశం దేని నుండి స్వీకరించబడింది? సమగ్ర సాహిత్యం. 68. తొలకరి చినుకులు కావ్య రచయిత ఎవరు? YCV Reddy. 69. ముస్లింలు జరుపుకునే మొదటి పండుగ ఏది? మొహరం. 70. జీవరాశి మనుగడకు అనువైన ప్రదేశం ఏది? భూమి. 71. చీమల నుంచి మనము ఏమి నేర్చుకోవాలి? క్రమశిక్షణ. 72. భయపడు అనే పదం ఏ సంధికి సంబంధించినది? పడ్వాది సంధి. 73. పడ్వాదులు పరంబగునపుడుము వర్ణకానికి లోప పూర్ణ బిందువులు విభాషణగు. ఇది ఏ సంధి సూత్రం? పడ్వాది సంధి. 74. ముక్కంటి అనే పదము ఏ సమాసానికి సంబంధించినది? బహువ్రీహి సమాసం. 75. చక్రపాణి అనే పదానికి విగ్రహవాక్యం ఏమిటి? చక్రం పాణి యందు గలవాడు, బహువ్రీహి సమాసం. 76. గుసగుసలతో కొమ్మ కొమ్మపై నివసించి ముక్కులానించు లకుముకి పిట్ట దంపతులు. ఇందులో ఉన్న అలంకారం ఏది? స్వభావోక్తి అలంకారం. 77. ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినంగా ఏ తేదీన జరుపుకుంటారు? జూలై 28. 78. పేరిని నృత్యమునకు గల మరొక పేరు యోధుల నృత్యము. 79. పేరిని నృత్యమునకు సంబంధించిన శిల్పాలు ఏ దేవాలయంలో ఉన్నాయి? రామప్ప దేవాలయం. 80. కొడిగట్టిన సూర్యుడు, కిటికీ కన్ను పుస్తకాల రచయిత ఎవరు? షీలా వీర్రాజు. 81. అన్నా ఫ్రాంక్ రాసిన జానపద కథ పేరు ఏమిటి? ఈవాస్ డ్రీమ్. 82. పుస్తకాలు అనే పదం.
ఏ సంధికి సంబంధించినది? లులనల సంధి. 83. కోడి కొకొరొక్కోమని కూస్తుంది. ఇది ఏ రకమైన వాక్యం? పరోక్ష వాక్యం. 84. మనకు లభించే చిన్న అవకాశాలే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను చేరుస్తాయి అని అన్నది ఎవరు? Benjamin Franklin. 85. చిందు భాగవతం కళాకారుల బృందాన్ని ఏమంటారు? మేళం. 86. జగ్గన్నతోట ప్రభల తీర్థాలను ఏ నది దాటి తీసుకొస్తారు? కౌశిక నది. 87. అవని లేఖరా 2021లో షూటింగ్ విభాగంలో గెలుపొంది ఏ అవార్డు పొందింది? రాజీవ్ ఖేల్ రత్న. 88. మాయాలాంతరు, ద్రోహవృక్షం కథాసంపుటాలను రచించినది ఎవరు? Doctor V. Chandrashekar Rao. 89. అంధుల సంక్షేమం కోసం పాటుపడిన స్త్రీ ఎవరు? Helen Keller. 90. అప్పుడప్పుడు అనే పదం ఏ సంధికి సంబంధించినది? ఆమ్రేడిత సంధి. 91. సూర్యచంద్రులు దివారాత్రములకు అధిపతులు. ఇందులో ఉన్న అలంకారం ఏది? క్రమాలంకారం. 92. వాన వస్తుందో రాదో. ఇది ఏ రకమైన వాక్యం? సందేహార్థక వాక్యం. 93. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? డిసెంబర్ 3వ తేదీ. 94. గొరవయ్యల నృత్యం ఏ ప్రాంతాలకు చెందినది? కర్నూలు, అనంతపురం జిల్లాలకు. 95. కొండవీటి రెడ్డిరాజులు ఈ గ్రామములో ఫిరంగులు తయారు చేసేవారు. కొండవీడు గ్రామం. 96. రాజధర్మం పాఠం ఏ గ్రంథం నుండి స్వీకరించబడింది? ఆముక్తమాల్యదలోని చతుర్థాశ్వాసం నుండి. 97. సాహితీ సమరాంగణ సార్వభౌముడు అనే బిరుదు ఎవరికి కలదు? శ్రీకృష్ణదేవరాయలు. 98. ఆముక్తమాల్యదను శ్రీకృష్ణదేవరాయలు ఏ భాషలో రాశారు? తెలుగు. 99. మదాలస చరిత్ర, రసమంజరి గ్రంథాలను శ్రీకృష్ణదేవరాయలు ఏ భాషలో రచించారు? సంస్కృతం. 100. శ్రీకృష్ణదేవరాయలు ఎన్ని భాషలలో పండితుడు? 3 భాషలు. 101. గుమ్మడికాయ అనే పదం ఏ సమాసానికి సంబంధించినది? సంభావనా పూర్వపద కర్మధారయ సమాసం. 102. ప్రాయము జలకల్లోల ప్రాయము. ఇది ఏ అలంకారం? యమకాలంకారం. 103. పాలకుడు దేశాన్ని ఎవరిలాగా కాపాడుకోవాలి? ఎలుగుబంటిలాగా. 104. ముఖ్యమైన పనులను పాలకుడు ఎవరికి అప్పగించకూడదు? చెడ్డ వాళ్లకు. 105. ఒగ్గు కథలు చెప్పేవాళ్లు వాడే వాయిద్యాలు ఏవి? డోలు, తాళాలు, కంజీర. 106. ముత్యాల సరాలు అనే కవితా సంపుటి రచించినది ఎవరు? గురజాడ అప్పారావు. 107.
సమస్త సాహితీ ప్రక్రియల సమాహారము ఏది? నాటకం. 108. కావ్యేషు నాటకం రమ్యం అని చెప్పిన వారెవరు? ఆలంకారికులు. 109. దిద్దుబాటు, మెటిల్డా అనే కథలు రాసిన వారెవరు? గురజాడ అప్పారావు. 110. వెంకమ్మ, అగ్నిహోత్రావధానుల కూతుర్ల పేర్లు ఏమిటి? బుచ్చమ్మ, సుబ్బి. 111. వెంకమ్మ, అగ్నిహోత్రావధాన్లు కొడుకు పేరు ఏమిటి? వెంకటేశం. 112. వెంకటేశం ప్రైవేటు మాస్టారు పేరు? గిరీశం. 113. వెంకటేశం ఇంగ్లీష్ చదువు కోసం ఎక్కడ ఉండేవాడు? విజయనగరం. 114. ఓవర్ కోట్ కథను రాసినది ఎవరు? నికోలాయ్ గోగోల్. 115. ఆధునిక తెలుగు సాహిత్యానికి అమ్మలాంటిది అని ఏ నాటకాన్ని అంటారు? కన్యాశుల్కం. 116. పుచ్చకాయల దొంగంటే భుజాలు తడుముకున్నట్లు. ఈ మాటలన్నది ఎవరు? కరటక శాస్త్రి. 117. ఆదరపు మాట ఈ పదం ఏ సంధికి సంబంధించినది? పుంప్వాదేశ సంధి. 118. ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్పినట్లయితే దానిని ఏ అలంకారం అంటారు? ఉత్ప్రేక్షాలంకారం. 119. ఆ ఏనుగు నడుస్తున్న కొండ అన్నట్లుంది. ఇది ఏ అలంకారం? ఉత్ప్రేక్షాలంకారం. 120. తెలుగు నాటకరంగ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఏప్రిల్ 16వ తేదీ. 121. శంబర జాతర ఏ గ్రామ దేవత దగ్గర నిర్వహిస్తారు? పోలమాంబ దేవత. 122. యుద్ధ విజేత పాఠం ఏ కవితా సంపుటి నుండి గ్రహించారు? సమతా వసంతగానం. 123. యుద్ధాల వలన పశ్చాత్తాపం పొంది యుద్ధాలు చేయడం మానేసిన రాజు ఎవరు? అశోకుడు. 124. పుణ్యం పదానికి వికృతి పదం రాయండి. పుణ్యం. 125. మరణ మృదంగం. ఈ పదం ఏ సమాసానికి సంబంధించింది? రూపక సమాసం. 126. మా నూతిలో నీళ్లు పాతాళానికి చేరాయి. ఇందులో ఉన్న అలంకారం ఏది? అతిశయోక్తి అలంకారం. 127. పి.టి. ఉష గాలి కంటే వేగంగా పరుగెత్తింది. ఇందులో ఉన్న అలంకారం ఏది? అతిశయోక్తి అలంకారం. 128. అంతర్జాతీయ శాంతి దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? సెప్టెంబర్ 21. 129. భారతీయుల తిరుగుబాటును అణచడానికి బ్రిటిష్ వాళ్ళు తెచ్చిన శాసనం ఏది? రౌలత్ శాసనము. 130. దిగంతం అనే పదం ఏ సంధికి సంబంధించినది? జస్త్వ సంధి. 131. మలయగిరి నుండి వచ్చే గాలి గాలి. ఇది ఏ అలంకారంనకు సంబంధించినది? లాటానుప్రాసాలంకారము. 132. అన్నమయ్య ఎన్ని వేల సంకీర్తనలు రచించారని అంచనా? 32,000. 133. సజ్జనులు అనే పదం ఏ సంధికి సంబంధించినది? జస్త్వ సంధి.
134. సుదతి నూతన మదనా మదనాగ తురంగ పూర్ణ మణిమయ సదన. ఇందులో ఉన్న అలంకారం ఏది? ముక్తపదగ్రస్త అలంకారం. 135. ముక్తపదగ్రస్తం అనగా ఏమి? విడిచిన పదాన్ని తిరిగి గ్రహించడం. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానలును సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి.